Hi, welcome to Suneetha Diaries. ఈ రోజు మన టాపిక్ అయితే బ్లాక్ గా ఉన్న వాళ్ళు వైట్ అవుతారని చాలా మంది అయితే నన్ను అడుగుతున్నారండి. సో బ్లాక్ నుంచి వైట్ గా నిజంగానే అవుతారా, లేకపోతే ఇది ఒక ఎన్ని క్రీమ్స్ వాడినా కానీ ఎన్ని ట్రీట్మెంట్స్ తీసుకున్నా కానీ నిజంగా బ్లాక్ నుంచి వైట్ అవుతారా, లేకపోతే ఇది ఒక అపోహన, అలాగే కొన్ని హోమ్ రెమెడీస్, అలాగే డాక్టర్ సజెస్ట్ చేసే ట్రీట్మెంట్స్ అన్ని ఈ రోజు అయితే మన వీడియోలో ఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో ఎవరెవరైతే బ్లాక్ నుంచి వైట్ గా అవ్వాలనుకుంటున్నారో ప్రతి ఒక్కరు ఈ వీడియోనైతే వాళ్ళు స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. సో ఇంకెందుకండి late, let's go to the Suneetha Diaries. Fairness గురించి అయితే ఫస్ట్ మనం మాట్లాడుకుందామండి. సో మన స్కిన్ టైప్ ని, మన స్కిన్ ని డిసైడ్ చేసేదాన్ని Melanin అంటారు. సో ఈ Melanin వల్లే మన స్కిన్ టోన్ అనేది డిసైడ్ అవుతుంది, లైట్ గా ఉంటుందా లేకపోతే కొంచెం బ్రౌన్ గా ఉంటుందా. సో Melanin అనేది ఎక్కువగా ఉంటే కొంచెం నల్లగా అయితే కనిపిస్తారండి. సో Melanin ఎక్కువైతే స్కిన్ అనేది నల్లగా ఉంటుంది. కానీ దాన్ని తగ్గించడంలో వైట్నింగ్ ట్రీట్మెంట్స్ అనేవి కూడా మనం టార్గెట్ గా పెట్టుకోవచ్చు. కానీ ప్యూర్ వైట్ గా మాత్రం స్కిన్ అనేది సాధ్యమని ఇంపాసిబుల్ అని చెప్పొచ్చు. కానీ బ్రైట్నెస్ అయితే కొంచెం వరకు అయితే మనం సాధ్యం అవుతుంది ట్రీట్మెంట్స్ తో, అలాగే హోమ్ రెమెడీస్ తోటి. సో ఫస్ట్ స్కిన్ వైట్నింగ్ కోసం హోమ్ రెమెడీస్ అయితే చూద్దామండి. దీంట్లో ఫస్ట్ వన్ వచ్చి టర్మరిక్, లెమన్, అలాగే హనీ ప్యాక్ అండి. దీంట్లో ఏంటంటే 1 టేబుల్ స్పూన్ అనేది టర్మరిక్ తీసుకోవాలి, 1 టేబుల్ స్పూన్ లెమన్ జ్యూస్ తీసుకోవాలి, అలాగే 1 టేబుల్ స్పూన్ హనీ తీసుకోవాలి. ఇవి మూడు మిక్స్ చేసి మనకి స్కిన్ అనేది అప్లై చేసుకోవాలి. ఇది ఎక్కువగా దేనికి యూజ్ అవుతుందండి అంటే ట్యాన్ ఇంకా పిగ్మెంటేషన్ ఈ రెండింటిని తగ్గిస్తుంది ఈ ఫేస్ ప్యాక్ అనేది. న్యాచురల్ ఎక్స్ప్లెనేషన్ అండి. నెక్స్ట్ మనకి ప్యాక్ దీంట్లో ఏంటంటే ఫస్ట్ మనం దీంట్లో రైస్ ఫ్లోర్ అనేది యూజ్ చేస్తాం, అలాగే మిల్క్ అనేది యూజ్ చేస్తాం. న్యాచురల్ ఎక్స్ప్లెనేషన్ అండ్ గ్లో కూడా ఉంటుంది. రెగ్యులర్ గా ఈ రైస్ ఫ్లోర్ ప్యాక్ కానీ మనం యూజ్ చేసామంటే స్కిన్ టోన్ అనేది చాలా స్మూత్ గా కూడా ఉంటుంది. నెక్స్ట్ అలోవెరా అలాగే రోజ్ వాటర్ అండి. నైట్ టైమ్ మనం అలోవెరాని అప్లై చేసుకోవచ్చు. తర్వాత దీన్ని స్కిన్ టోనింగ్ కోసం కూడా aloe vera plus rose water రెండు మిక్స్ చేసుకుని నైట్ టైం అప్లై చేస్తే మీకు మంచి బెటర్ రిజల్ట్స్ అనేవి కనిపిస్తుంటాయి. ఇప్పుడైతే ఫుడ్ కూడా చూద్దామండి. ఏ ఫుడ్ తింటే మనకి స్కిన్ అనేది బ్రైట్నింగ్ అలాగే ఫేర్ గా ఉంటుంది. సో ఫస్ట్ స్కిన్ అనేది బ్రైట్నింగ్ గా కావాలంటే అది బయట మాత్రం నుంచే కాదండి, లోపల న్యూట్రిషన్ కూడా చాలా ముఖ్యం. సో దీనికోసం ఫస్ట్ అయితే మనం వైటమిన్ సి తీసుకోవాలండి. వైటమిన్ సి ఎక్కువగా దేంట్లో ఉంటుందంటే ఆరెంజెస్, అలాగే ఆమ్లా, అలాగే కివీలో, వీటిల్లో వైటమిన్ సి అనేది చాలా పుష్కలంగా ఉంటుంది. సో ఈ ఫుడ్ అయితే మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ వైటమిన్ ఈ కూడా తీసుకోవచ్చు అండి. వైటమిన్ ఈ అనేది ఆల్మండ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ లో ఉంటుంది. నెక్స్ట్ బీటా కెరాటిన్ కూడా ఉంటుందండి. ఇవి ఎక్కువగా క్యారెట్స్ అలాగే పప్పాయలో ఉంటుంది. హైడ్రేషన్ కోసం అయితే డైలీ 2-3 లీటర్స్ వాటర్ అనేవి తీసుకోవాలి. నెక్స్ట్ ఏమేమి అవాయిడ్ చేయాలి అంటే ఎక్కువగా ఆయిలీ ఫుడ్ అనేది అవాయిడ్ చేయాలి. షుగర్స్, స్నాక్స్ తీసుకోవడం కూడా తగ్గించాలి. స్మోకింగ్, ఆల్కహాల్ కూడా తగ్గించాలి. నైట్ ప్రాపర్ స్లీప్ అనేది 7 to 8 hours ఉండాలి. Daily habits for skin brightness అండి. దీంట్లో ఫస్ట్ వన్ వచ్చి సన్ స్క్రీన్ అనేది తప్పనిసరిగా వాడాలండి. SPF 50 use చేసుకోండి. అలాగే PA plus 3++ ఉండేది యూస్ చేయండి. నెక్స్ట్ నైట్ మాయిశ్చరైజర్ అప్లై చేయండి. ఇంకా రెటినాల్ క్రీమ్ కూడా అప్లై చేసుకోండి night time. Only weekly 1 or 2 times ఎక్స్ఫోలియేషన్ అనేది చూసుకోండి. అలాగే గుడ్ స్లీప్ అనేది ఉండాలి, 7 to 8 hours sleep ఉండాలి. నెక్స్ట్ స్ట్రెస్ అనేది కంట్రోల్ చేసుకోవాలి, ఎక్సర్సైజ్ అని అలాగే యోగా కూడా కొంచెం మీరు చేస్తుండండి. ఇప్పుడు స్కిన్ వైట్నింగ్ కోసం క్లినికల్గా చేసే ట్రీట్మెంట్స్ అయితే ఇప్పుడు ఫస్ట్ మనం మాట్లాడుకుందాం. దీంట్లో ఫస్ట్ వన్ వచ్చి కెమికల్ పీల్స్ అండి. కెమికల్ పీల్స్ వల్ల మనకి ఏంటంటే డెడ్ స్కిన్ అనేది రిమూవ్ చేస్తుంది, అలాగే ఫ్రెష్ బ్రైట్నింగ్ లేయర్ అనేది కూడా తీసుకొస్తుంది. దీంట్లో మెయిన్గా మనకి బ్రైట్నింగ్ కోసం ఏమేమి పీల్స్ యూస్ చేయాలంటే గ్లైకాలిక్ పీల్ యూస్ చేయొచ్చు, అలాగే లాక్టిక్ పీల్ యూస్ చేస్తూ ఇవి రెండు వచ్చి చాలా పాపులర్ అండి స్కిన్ అనేది బ్రైట్నింగ్ చేసుకోవడానికి. అలాగే ఇవి 4 to 6 sessions అనేవి కంపల్సరీ నీడెడ్ ఉంటుంది. దీనివల్ల ఏంటి అంటే మనకి డల్నెస్ తగ్గుతుంది, అలాగే పిగ్మెంటేషన్ కూడా తగ్గుతుంది. నెక్స్ట్ క్యూ స్విచ్ లేజర్ అండి. దీన్ని స్కిన్ టోనింగ్ లేజర్ కూడా అంటారు. సో Melanin రెడ్యూస్ చేసి స్కిన్ టోన్ ని లైట్నింగ్ చేస్తుంది. ఇది సేఫ్, చాలా సేఫ్ గా ఉంటుంది, నో సైడ్ ఎఫెక్ట్స్. అలాగే ఇవి ఏంటంటే మనకి 6 to 8 sessions తీసుకుంటే మీ స్కిన్ అనేది చాలా బ్రైట్నింగ్ అయితే చాలా ఉంటుంది, ట్యాన్ కూడా పోతుంది, స్కిన్ అన్ఈవెన్ నుంచి ఈవెన్ గా అయితే బాగా తీసుకురావడానికి పర్ఫెక్ట్ ట్రీట్మెంట్ అండి అది. నెక్స్ట్ గ్లూటోథియోన్ అండి. గ్లూటోథియోన్ ఐవి డ్రిప్స్ కూడా తీసుకోవచ్చు. ఇవి డాక్టర్ సలహాతో తీసుకోవాలి. ఎంత ఎంజీనో డాక్టర్ హైట్ వెయిట్ ని బట్టి చెప్తారండి. సో గ్లూటోథియోన్ డ్రిప్స్ కూడా స్కిన్ బ్రైట్నింగ్ కి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. అలాగే మెయింటెనెన్స్ కోసం గ్లూటోథియోన్ టాబ్లెట్స్ ఉంటాయి, శాచెస్ కూడా ఉంటాయి. సో ఇవి డైలీ మీరు యూస్ చేసుకోవడం వల్ల స్కిన్ లోపల నుంచి కూడా మనకి మంచిగా గ్లో అనేది వస్తుంది. నెక్స్ట్ హైడ్రా ఫేషియల్ అండి. హైడ్రా ఫేషియల్ కూడా అన్ఈవెన్ స్కిన్ టోన్ ఈవెన్ గా చేస్తుంది. హైడ్రా ఫేషియల్ ని మనం డెర్మల్ ఇన్ఫ్యూజన్ కూడా అంటారు. స్కిన్ అనేది సర్ఫేస్ అనేది ఎక్స్ఫోలియేషన్ చేసి గ్లోగా పెంచుతుంది. నో డౌన్ టైం, వెంటనే మీకు రిజల్ట్స్ కూడా తెలిసిపోతాయి. ఇప్పుడు మనం న్యాచురల్ అలాగే క్లినికల్ కాంబోలో ఉండే రొటీన్ గురించి అయితే మాట్లాడుకుందామండి. ఫస్ట్ మార్నింగ్ వచ్చి మనకి మైల్డ్ ఫేస్ వాష్ అనేది యూజ్ చేయాలి. Next vitamin C serum apply చేయాలి. దాని తర్వాత మాయిశ్చరైజర్ అలాగే సన్ స్క్రీన్ అనేది యూజ్ చేయాలి. ఇది మార్నింగ్ టైంలో. ఈవినింగ్ టైంలో అంటే మళ్ళీ క్లెన్సింగ్ ప్రాపర్గా, ఎందుకంటే మార్నింగ్ టైంలో మనం సన్ స్క్రీన్ కానీ మేకప్ వేసుకునే వాళ్ళు మేకప్ కానీ యూజ్ చేస్తూ ఉంటారు కాబట్టి సో ప్రాపర్గా క్లెన్సింగ్ అనేది కంపల్సరీ చేయాలి. దీని తర్వాత మనకి అలోవెరా జెల్ కానీ లేకపోతే రెటినాల్ క్రీమ్ కానీ పెట్టుకోవచ్చు. నైట్ క్రీమ్ అనేది కూడా యూజ్ చేసుకోవచ్చు. నైట్ టైం కూడా రెటినాల్ పెడితే మీరు మాయిశ్చరైజర్ అనేది కంపల్సరీ యూజ్ చేయండి. సో నేను లాస్ట్ గా చెప్పేది ఏంటి అంటే ఫెయిర్నెస్ అంటే వైట్ కలర్ కాదండి, హెల్దీ స్కిన్ అలాగే బ్రైట్ అండ్ గ్లోయింగ్ స్కిన్ ఉంటేనే దాన్ని ఫెయిర్నెస్ స్కిన్ అంటారు. సో నేను చెప్పిన home remedies plus proper diet అలాగే డెర్మటాలజీ సజెస్ట్ చేసే క్లినికల్ ట్రీట్మెంట్స్ ఇవన్నీ మీరు ఫాలో అయితే మీ స్కిన్ అనేది చాలా న్యాచురల్ గానే లైట్నింగ్ అలాగే రేడియంట్ గా కూడా మారుతుంది. సో సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి టిప్స్ కోసం అలాగే ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.